హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే morning బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ అయితే చేస్తున్నాను. మా బాబుకైతే జ్వరం వచ్చిందనమాట. జ్వరం వచ్చిందని చెప్పేసి ఇంకా morning అయితే ఇడ్లీ చట్నీ సాంబార్ అయితే చేస్తున్నాను. ఇంకా అలాగే ఆఫ్టర్నూన్కి వచ్చేసి తోటకూర ఫ్రై అయితే మారుద్దాం, ఇంకా కొంచెం రసం ఉంటుంది కదా ఇడ్లీలో చేసిందని చెప్పేసి నేనైతే ఇంకా ఆకుకూర అయితే నీట్గా అంతా ఒలిచేసుకుంటున్నాను అనమాట కూర్చొని. ఎందుకంటే మనకి దీంట్లో గడ్డి పీచులు కానీ పురుకోస్ కానీ అంటే పీచులు పీచులు ఏవైనా వస్తుంటాయి కదా, బాగా నిదానంగా చూసుకొని ఏరేసుకోవాలన్నమాట. నేను అంతా చూడండి అదిగో అలా పాసులు పాసులు అయితే వస్తుంటాయి అన్నమాట. తోటకూర చాలా మంచిదండి హెల్త్కి. ఆకుకూరలు అయితే అప్పుడప్పుడు తీసుకోవాలి. నేను ఈ మధ్య కొంచెం మా ఇంటి దగ్గర తక్కువే, లోపలికైతే మార్కెట్లోకి వెళ్ళాలి. ఇంకా ఫైనల్గా అంతా ఆకుకూర అయితే క్లీన్ చేసి అంతా ఇడిపించేసాను అనమాట. ఇంకా చూసారు కదా, ఒక సైడ్ పాలు పెట్టేసి రసం చేద్దామని చెప్పేసి నేనైతే బ్యాళ్ళు పెట్టేసి ఒక సైడ్ చింతపండు అయితే నీట్గా కడిగి కొంచెం నేనైతే బ్యాళ్ళలోకి వేయలేదనమాట. చింతపండు కొంచెం ఉడికించుకొని మళ్ళీ పక్కనైతే తర్వాత అయితే వేసేసుకుంటాను అనమాట. ఇంకా అలాగే వచ్చేసి ఇడ్లీకి పెట్టేసుకుంటున్నాను. ఇంకా మాకైతే ముగ్గురికి సరిపోతాయండి. నేనైతే ఇడ్లీ ఏం పెద్దగా తిన్నానమాట, నచ్చదు. ఇంకా మా బాబుకి కూడా నచ్చదు, కానీ జ్వరం వచ్చింది కదా అని చెప్పేసి అయితే ఇంకా ఇవాళ ఇడ్లీ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఏదో morning బ్రేక్ఫాస్ట్గా ఒక 4-5 అలా తినేయచ్చని. చూడండి, ఇంకా నేను చెప్పాను కదా ఇడ్లీలోకి రసం ఉంటే బాగుంటుంది అనమాట, కొంచెం చట్నీ రసం ఉంటే. ఇంకా అలాగే రసం వచ్చేసి నాకు మధ్యాహ్నం అన్నంలో కూడా సరిపోతుందని చెప్పేసి నేను రసం అయితే చేసేస్తున్నాను. ముందుగా ఆయిల్ అయితే వేసేసుకొని కొన్ని పోపు గింజలు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఒక చిన్న ఆనియన్, ఒక చిన్న టమోటోను, అలాగే ఓ 2-3 మిర్చి అయితే వేసేసుకున్నాను. చూడండి, కొంచెం బాగా మగ్గిన తర్వాత అయితే నేను బ్యాళ్ళు ఉడకబెట్టేసుకున్నాను కదా, అవి కొంచెం బాగా ఎనుపుకున్నాను అనమాట. ఎనుపుకొని దాంట్లోకి చింతపండు రసం వేసేసాను. అలానే ఆ చింతపండు రసంలోకి ఉప్పు కారం అయితే వేసేసుకున్నాను అనమాట. అవి కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా మగ్గించేసుకున్నాను. సరే అండి, అక్కడ వాయిస్ బ్రేక్ అయిందనమాట. చూడండి ఇక్కడ ఇలా ఉంది చూడండి. నేను కొంచెం ఇక్కడే వచ్చేసి కారం, అలాగే రసం పౌడరు, అలాగే వచ్చేసి ఉప్పు కూడా వేసేసుకున్నాను. రసం అయితే పెట్టాను అన్నాను కదా దాంట్లోకి. ఇక్కడ వచ్చేసి కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. నాకు రసం పౌడర్ తక్కువ అనిపించింది, బట్ కారం కూడా తక్కువ అనిపించింది. అందుకే మళ్ళీ కొంచెం ఇక్కడ తిరుమాతలు అయితే వేస్తున్నాను అనమాట. కొంచెం అలా రసం పౌడర్లో వేస్తాను, కొంచెం ఇలా తిరుమాతలు అయితే వేసేస్తాను, ఎందుకంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఆ రసం పౌడర్ అనేది మనం ఇలా వేయించామంటే నిజంగా రసం అయితే బాగా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా ఇంతకుముందు నేను కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఒట్టిమిరపకాయలు అయితే వేయించి వేసేసేదాన్ని అనమాట. ఇంక ఇప్పుడు ఈ మధ్య ఇట్లా రసం పౌడర్లోకి ఏమైనా ఉంటే మిక్సింగ్ చేసుకొని వేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు నేనైతే ఎన్టీఆర్ రసం పౌడర్ అయితే వాడాను అనమాట దీంట్లోకి.
ఇంకా చూసారు కదా, నాకైతే అది కొంచెం మగ్గిపోయింది. నేను వచ్చేసి ఇక్కడ బ్యాళ్ళు అయితే ఎనుపుకున్నాను. దీంట్లోకి చింతపండు రసం కూడా వేసేసాను. అక్కడ చూడండి బ్యాళ్ళు అంతా మెదిగిపోయాయి. ఇంకా లాస్ట్లో కొంచెం అలా ఉంటే వేసేసాను. ఇంక ఇప్పుడైతే రసం ఉడుకుతుందని చెప్పేసి ఫైనల్గా కొత్తిమీర అయితే వేసాను. చాలామంది కొత్తిమీర రసం ఉడుకుతున్నప్పుడు అయితే వేస్తారు, నేనైతే ఫస్ట్లోనే వేసేస్తాను అనమాట. ఎందుకంటే అక్కడక్కడ ఆకులు మొత్తం బాగా తింటున్నప్పుడు కంటికి కనిపిస్తే తీసేస్తానండి నేను. అందుకే అక్కడ ఉడికిపోతే మెత్తగా అయిపోతాయి కదా, ఇంకా దాంట్లో ఉండే విటమిన్స్ ఏవైనా రసంలోకి వచ్చేస్తాయని చెప్పి ఫస్ట్లో వేసేస్తాను. ఇంకా తర్వాత అయితే ఆకుకూర కడిగేసుకున్నాను అనమాట. అప్పుడే 2 టైమ్స్ అయితే కడిగాను, ఇది థర్డ్ టైం అనమాట. ఆకుకూరలో చిన్న చిన్న ఇసుక అయితే ఉంటాయండి, ఎందుకంటే ఇంకా ఇవి మనకి పొలం నుంచి వచ్చినవే కదా, చిన్న చిన్న కంటికి కనిపించని ఇసుక అయితే ఉంటుంది. బాగా కడిగేసుకోవాలన్నమాట. నేను ఒక్కొక్కసారి పొన్నగంటి కూర, ఒక్కొక్కసారి మొలకూర, ఒక్కొక్కసారి ఇలా ఏదో ఒకటి అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా ఆకుకూరలు. ఇంతకుముందు అయితే ఇంకా మెంతాకు తెచ్చి పప్పు అయితే చేశాను. ఇంకా ఆ రోజు వీడియో ఏం షూట్ చేయలేదు, వర్షం వస్తా అంటే ఇంక అయితే నేనైతే షూట్ చేయలేదు. ఇంకా ఆకుకూర అయితే పక్కన పెట్టేసి ఇంకా ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేద్దామని చెప్పేసి ఇడ్లీలు చూసారా మా వాడికి పెట్టింటే మా వాడు నా దాంట్లో పెట్టేసి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నేనైతే ఫైనల్గా 5 అయితే పెట్టుకున్నానండి, కానీ 5 తినలేను, 4 తింటాను. ఇంకా రసం అయితే వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా కొంచెం ఇడ్లీలోకి నేనైతే ఇలానే తింటాను అనమాట, నాకు ఇలానే ఇష్టము. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో తింటారు, నాకైతే ఇలా గిన్నెలో పెట్టుకొని ఇడ్లీ తినడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అలా అయితే నేను రసం వేసుకొని ఫైనల్గా కొంచెం చట్నీ అయితే వేసుకొని పోయి తినేస్తాను. చాలా బాగుంటుంది హాట్ హాట్గా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి, నేనైతే ఇలానే ఇప్పుడు ఒక్కొక్క పీస్ పీస్గా తీసుకొని తీసుకొని అయితే తింటుంటాను. ఇంకా వచ్చేసి ఇంకా ఆకుకూర అయితే తిరుమాత అయితే వేసేసాను. ఇంకా నేనైతే ఏం వేయలేదండి దీంట్లో, ఆనియన్, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, పోపు గింజలు, ఆయిల్ అయితే వేసాను అనమాట. ఇప్పుడు కొంచెం ఇది బాగా మగ్గిన తర్వాత అయితే నేను దీంట్లోకి ఉప్పు, కారం కానీ, చాలామంది కొబ్బరి పొడి, కొంతమంది పల్లీల పొడి వేసుకుంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే కొంచెం కొబ్బరి పొడి వేస్తాను అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అబ్బా. ఇంకా అలానే వచ్చేసి కొంచెం నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందామని చెప్పేసి అల్లం అయితే మొత్తం అంతే ఇది హాఫ్ కేజీ అంటండి, హాఫ్ కేజీ అల్లం తెచ్చారనమాట. నీట్గా అయితే నేను బాగా కడిగేసుకున్నా, ఇది కూడా 2 టైమ్స్ కడిగాను అనమాట. వీటిలో కూడా ఇసుక అయితే ఉంటుంది. ఇంక అల్లం అంతా నీట్గా కడిగి ఆరబెట్టి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.